ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చారు తల్లి. భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వానికి రాని విధంగా మమ్మల్ని మీరు ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు తల్లి. ఒక బాధ్యతగా మేము వహిస్తాం, ఒక బాధ్యతగా మేము ముందరికెళ్తాం. ఆ బాధ్యతల్ని మేము మా భుజ స్కంధాలపైన మోస్తాం తల్లి. గత నాయకుల్లాగా, గత ప్రభుత్వంలాగా, గత ముఖ్యమంత్రిలాగా మేము ప్రవర్తించాం. ప్రజలకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలు తెలుసుకుంటాం, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. అమ్మ, ఆనాడు ఊరూరు వచ్చాం, వీధి వీధి తిరిగాం, ప్రతి గడప తొక్కాం. బాబు సూపర్ సిక్స్ హామీల గురించి ప్రతి గడపకి వివరించాం. ఈ సభాముఖం మళ్ళీ నేను చెప్తున్నా తల్లి, మన ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తిరుమల గురించి ఒక మాట చెప్పాలి తల్లి. నాని అన్న ఇక్కడనే ఉన్నాడు. చంద్రగిరి నియోజకవర్గంలో బహిరంగ సభ పెట్టుకున్నాం యువగళంలో. నేను ఆనాడే చెప్పా జగన్మోహన్ రెడ్డి గారికి, ఏడు కొండల పైన మీరు రాజకీయం చేస్తున్నారు, ఏకంగా ధరలన్నీ పెంచి ప్రజల్ని దేవుడిని దూరం చేస్తున్నారు, ఇది అన్యాయం చెప్పా. దేవుడే చూసుకుంటాడని చెప్పా తల్లి. ఇప్పుడు చూడండి ఏమైందో. ఇది చాలా చాలా అన్యాయం. దయచేసి ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకోవాలా. అమ్మా, కష్టకాలాలు తొందరగా మనం మర్చిపోతాం తల్లి. ఐదు సంవత్సరాల్లో మనం పడిన కష్టాలు మనం మర్చిపోతాం. మా నాయకులు కూడా గుర్తు చేస్తున్నా, కార్యకర్తలు గుర్తు చేస్తున్నా, ప్రజలు కూడా ఆలోచించమని కోరుతున్నా తల్లి. ఆ రోజు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, మద్యం ధరలు విపరీతంగా పెంచేశారు. ఇవన్నీ ప్రక్షాళన చేస్తున్నాం తల్లి. ఒక పద్ధతి ప్రకారం ధరలు కూడా తగ్గించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖం మీ అందరికి హామీ ఇస్తూ, ఇంకా పూతలపట్టు నియోజకవర్గం బంగారు పాలన నా గుండెల్లో ఎప్పుడు ఉంటుంది తల్లి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆనాడు నా పైన ఒకే ఒక డిఎస్పి దాడి చేశారు తల్లి. చాలామంది పోలీస్ సోదరులు వచ్చారు, కానీ ఒకే ఒక డిఎస్పి నా పైన దాడి చేశారు, ఇంకెవరు రాలా. డిఎస్పి గారు ఆనాడు ఇతర సిబ్బందికి లాఠీ చార్జ్ చేయమంటే లాఠీలు తీసుకొచ్చి మా కార్యకర్తలకు ఇచ్చి వెళ్ళిపోయారు తల్లి. ఇది అన్యాయం, జియో వన్ కరెక్ట్ కాదు, దానికి మేము అక్క పలకమని చెప్పారు, మేము అండగా నిలబడమని చెప్పారు తల్లి. కానీ ఆనాడు ప్రజలు మాకు అండగా నిలబడ్డారు. నాడు పోలీసులు నా పైన, ఆ డిఎస్పి గారు నా పైన దాడి చేసినా, నా మైక్ లాక్కున్నా, నా మైక్ లాక్కున్నా, ఏకంగా నా స్టూల్ లాక్కున్నా ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. ప్రజలే నన్ను ప్రోత్సహించారు తల్లి. బంగారుపాలెం నుంచే ఆ దండయాత్ర ఏకంగా విశాఖపట్నం వరకు వెళ్ళింది. అందుకే బంగారుపాలెన్ని పూతలపట్టు నియోజకవర్గాన్ని నా గుండెల్లో పెట్టుకుంటా, కాపాడుతా, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖ హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన బంగారుపాలెం ప్రజలకి, పూతలపట్టు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తల్లి నేను ఇక్కడికి వచ్చింది నేను మాట్లాడేసి వెళ్ళిపోయేదానికి కాదు, మీ దగ్గర నుంచి కూడా వినేదానికి, ఇంకేం చేస్తే బాగు బాగుంటుంది తెలుసుకునేదానికి వచ్చాము. అందుకే ఇప్పుడు ఈ ప్రజావేదిక కార్యక్రమం ప్రారంభించవలసిందిగా అధికారులు నేను కోరుతున్నాం. అమ్మా, ప్రజావేదిక పేరు ఎక్కడి నుంచి వచ్చిందో మీ అందరు తెలుసా? మీ అందరు తెలుసా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన chandrababu naidu గారు నివసిస్తున్న ఉండవల్లి గ్రామంలో ఆయన ఇంటి పక్కన ప్రజావేదిక అని ఒక భవనం కట్టాడు తల్లి. అక్కడ ప్రజలు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి కలిసేదానికి. ఈ ఫేక్ జగన్ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన తీసుకున్న తొలి నిర్ణయం ఆ ప్రజావేదిక కూల్చేస్తాం తల్లి. కూల్చేశాడు. ఆ రోజు నుంచే విధ్వంసం పాలన మొదలైంది తల్లి. ఆ రోజు నుంచి అడుగడుగునా ప్రజలు ఇబ్బంది పడ్డారు తల్లి. అందుకే మనకు జీవితాంతం గుర్తుండాలని ఆ భవనం కట్టట్లేదు, అట్లనే ఉంచుతున్నాం. చరిత్రలో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే తరాల్లో కూడా గతంలో ఒక ఒక ఫేక్ జగన్ ఉండేవాడు, ఎలా భవనాలు కూల్చేశాడో వాళ్ళు తెలుసుకోవాలి అని అది అట్లనే వదిలేస్తున్నాం. కానీ ఊరూరు సభలు పెట్టుకున్నప్పుడు ప్రజావేదిక పేరుతో చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తాం తల్లి, చెప్తాం జరిగింది తల్లి. అందుకే ప్రజావేదికతో ఈ కార్యక్రమం మీ ముందరకు వచ్చామని ఈ సభాముఖం తెలుపుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా అధికారులందరినీ నేను కోరుతున్నాం. నమస్కారం.
గౌరవ గౌరవ నారా లోకేష్ బాబు గారికి పూతలపట్టు నియోజకవర్గం ప్రజల పక్షాన, బంగారుపాలెం మండల ప్రజల పక్షాన, చిత్తూరు జిల్లా ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. లోకేష్ బాబు గారు చెప్పిన చివరి మాట చాలా క్లియర్గా ఉంది. ఒక్క ప్రజావేదికను కూలిస్తే ఊరుకో ప్రజావేదిక పెట్టాం, ఇది మా పాలన మా పనితీరుని సగర్వంగా చాటి చెప్పడం కోసం ఊరూరులో ప్రజావేదిక పెట్టి ప్రజల సమస్యలను ఎక్కడికక్కడే తెలుసుకుని పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక అందరూ సైలెంట్గా ఉంటే ప్రభుత్వం మీ దగ్గరకు వచ్చింది. మంత్రి గారితో పాటు ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ మొదలుకొని అధికార యంత్రాంగం అంతా మీ దగ్గరకు వచ్చింది. మీ సాధక బాధకలు వినే సమయం ఆసన్నమైంది కాబట్టి మీరందరూ కూడా కొంత సైలెంట్గా ఉండి సహకరించాలి. అంతకన్నా ముందుగా ఇది మంచి ప్రభుత్వం అన్నటువంటి లోగోని మంత్రి గారిని ఆవిష్కరించమని కోరుతూ ఉన్నా.
వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు.
అందరూ మీరందరూ ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం మన వద్దకు వచ్చింది, పాలకులు మన వద్దకు వచ్చారు, అధికారులు మన వద్దకు వచ్చారు. మనకు ఈరోజు ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద మీరు ప్రభుత్వానికి విన్నవించుకోవాలని చాలా